గోలు బొమ్మల ద్వారా పొరుగువారి స్నేహం పెరిగిన అద్భుతమైన కథ. దసరా గోలు ప్రదర్శనలపై లక్ష్మి గారికి ఖరీదైన బొమ్మలు, పద్మగారికి స్థానిక మట్టి బొమ్మల మధ్య పోటీ ఉండేది. ఒకరోజు అల్లరి పిల్లి పద్మగారి మట్టి బొమ్మలను పాడివేసి చెల్లాచెదురు చేసింది. ఆ ప్రమాదం చూసి లక్ష్మి గారికి సానుభూతి కలిగింది. వెంటనే లక్ష్మి గారు తన ఖరీదైన పట్టు వస్త్రాన్ని నైపథ్యంగా ఉపయోగించి పద్మగారితో కలిసి పడిపోయిన మట్టి బొమ్మలను అమర్చడంలో సహాయం చేశారు. వారి సహకారాన్ని చూసి ఇతరులు కూడా తమ బొమ్మలను దానం చేసి కమ్యూనిటీ గోలును తయారు చేశారు. ఆఖరి ప్రదర్శన ఖరీదైన సాదా బొమ్మల వైవిధ్యంతో ఎంతో అందంగా నిలిచింది. వారి కృషే గొప్ప అందాన్ని సృష్టించిందని విజయదశమి రోజున వారు గ్రహించారు. మోరల్ ఏంటంటే, ఒకరి శక్తితో విజయం వస్తుంది, కానీ అందరి సహకారంతోనే పండుగ వస్తుంది.